హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. మీకు కనిపిస్తుంది కదా ఈ పసుపు ఇంట్లోనే తయారు చేసింది. ఎలాగో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్ మినీ కుకింగ్ చేస్తుంది కదా, మళ్ళీ ఇదేంటి అనుకోవచ్చు. ఈ వీడియో తీసి అమ్మ చాలా రోజులు అవుతుంది, ఇప్పుడు పంపించింది అమ్మ కోసం. ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి నాకు ముఖానికి తెల్ల సోపులా వచ్చిందని పసుపు కొమ్ము తెచ్చుకున్నాను, పచ్చి పసుపు కొమ్ము. అప్పుడు రాసుకుంటే తగ్గింది. తర్వాత మిగిలిపోయిన పసుపు కొమ్ము ఏం చేసిందంటే అమ్మ మొక్కలో పెట్టేసింది నార్మల్గా. అది మొక్క వచ్చేసింది. తర్వాత ఆ మొక్క అంతా ఎండిపోయి కుండీ ఖాళీ చేద్దాం చూస్తే ఇన్ని పసుపు కొమ్ములు వచ్చాయి. అప్పుడు అమ్మ ఏం చేసిందంటే మీకు అవన్నీ కొన్ని కొన్ని అన్నీ ఎండబెట్టేసి మళ్ళీ శ్రద్ధగానే మంచిగా రెండు మూడు ఆటల్లోని పెట్టింది. చూసారా ఇప్పుడు ఎన్ని పోగయ్యాయో. చెట్టు అంతా ఎండిపోయాకే తీయాలి, లేకపోతే బాగోదు. చూడండి ఎన్ని వచ్చాయో. ఏదైనా మనకి మనకి ఇంట్లో తయారు చేసుకుంటే భలే ఆనందంగా ఉంటుంది కదా. చూడండి అవన్నీ బాగా కడిగేసింది మట్టి లేకుండా. ఏదైనా ఒక వస్తువు మనకంటూ మనం తయారు చేసుకుని అది మనకు ఉపయోగపడితే అది ఆనందమే వేరు. కడిగేసి అలా ప్లేట్లోకి తీసుకుందండి. చూడండి ఒక గిన్నెలోకి తీసుకుంటుంది అవన్నీని. అవన్నీ తీసుకుని ఇప్పుడు వాటర్ వేసేసి వాటర్ వేసేసింది కదండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఉడకబెడుతుంది. ఎందుకంటే ఇలా ఉడకబెట్టుకుండి ఎండలో పెడితే మనకు పసుపు కొమ్ము రెడీ అవుతుంది అన్నమాట. చూడండి స్కిప్ చేయకండి అమ్మ కోసం. చూడండి ఎలా ఉడుకుతున్నాయో, మన దుంపల్లాగా బాగా ఉడకబెట్టేసింది కదా. అమ్మకి ఏదైనా నేర్చుకోవడం అయినా చేయడం అన్నా చాలా ఇష్టం అండి. ఒకరు చేసింది చేయాలనుకోదు, దాన్ని డిఫరెంట్గా ఎలా చేయాలని ఆలోచిస్తుంది. పూసలు అల్లికలు కూడా వచ్చండి అమ్మకి. చూడండి ఎండబెట్టేసింది, కడిగేసి పైన ఎండబెట్టింది అన్నమాట. తడి అది లేకుండా బాగా ఎండబెట్టుకోవాలి. చూడండి ఎలాగ అయిపోయాయి అవి మన ఒరిజినల్ పసుపు కొమ్ములాగా. ఒరిజినల్ ఏంటంటే మనదే మంచిది కదా. చూడండి అయిపోయింది, ఎంత బాగా వచ్చిందో కదా. ఇంట్లోనే హోమ్ మేడ్ పసుపు రెడీ. చూడండి మళ్ళీని అవే మళ్ళీ మొక్కలు రావాలి కదా, మళ్ళీ కుండీ అంతా ఖాళీ చేస్తాం కదా మనం. ఇప్పుడు పెద్ద వేరు కనిపించింది కదా, వేర్లు ఇవన్నీని పాతి పెడుతుంది. మళ్ళీ ఆ మొక్కలు వచ్చి అవన్నీ ఎండిపోయేదాకా ఉంచి మళ్ళీ అప్పుడు ఇంకా ఎక్కువ వస్తాయి కదా. ఖాళీ ఖాళీగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెడుతుంది చూస్తున్నారు కదా. చూడండి అవన్నీ మళ్ళీ పాతేసింది. మళ్ళీ ఇంకో కుండీలో కూడా సేమ్ అలాగే చేస్తుంది. ఫస్ట్ వేసిన కుండీ చూసారు కదండి, అవి మా అమ్మ వేసుకున్నవి. మా అమ్మకి చాలా ఇష్టం అని చెప్పాను కదండి ఏదైనా చేయడం. మళ్ళీ ఒక ఆరు నెలలకి ఎప్పుడో మళ్ళీ మొదలవుతాయి, మళ్ళీ అప్పుడు తీసి పెడతాను. అమ్మ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.